ఆ రోజు నువ్వు అటవిక అరాచక పాలన చేసి ఈరోజు నువ్వేదో ఒక గొప్ప పరిపాలకుడువు, నువ్వేదో చాలా న్యాయం చేసావు జనానికి, ఇప్పుడేదో అన్యాయం జరుగుతుందని నువ్వు అమాయకుల్లాగా మాట్లాడుతున్నావే, దీనికి కాదా నిన్ను సైకో అనేది? నీ మనసంతా సైకోయిజం. నువ్వు చేసింది అరాచక పరిపాలన, నువ్వు భీకరంగా అందరిని ఇబ్బంది పెట్టావు. కానీ ఈరోజు ఏమి తెలియని అమాయకుల్లాగా ఇది న్యాయమా, ఇది ధర్మమా, ఇది ఏంది చంద్రబాబు, నా మాట మా వారే వినరంట. ఏ ముఖ్యమంత్రి నువ్వైతే మీ వాళ్ళేంది నేది? రేపు మళ్ళా నిజంగా నువ్వు వస్తానని కలగంటున్నావు, నిజంగా నువ్వు వస్తే ముఖ్యమంత్రి నువ్వు అవుతావా, మీ వాళ్ళు అవుతారా? మా వాళ్ళు నా మాట వినరంటే అంటే ఏం చేస్తారు? ఇక్కడ సూటిగా ఒకటే చెప్పదలుచుకున్నాం, జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కనీసం ప్రెస్ మీట్ పెట్టడానికి నాయకులు దొరకట్లే. ఏ నాయకులైతే ఆంబోతుల్లాగా ఇంతింత నోరేసుకొని మాట్లాడారో తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ కార్యకర్తలు కానీ ఆ రోజు ఐదు సంవత్సరాల పరిపాలనలో కనీసం వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు అంతా కనుమరుగే పరిస్థితి, ఎవరు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టో రోడ్డు మీదకి వచ్చి మాట్లాడే పరిస్థితి లేకుండా పోయింది. కాబట్టి దిక్కులేని పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఏం గత ఐదేళ్ల పాలనలో నువ్వు ఎన్ని ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టావు? ఒక్కసారి ఆలోచించాలి, జనమంతా కూడా ఆలోచించాలి. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం గత ఐదేళ్ల పరిపాలనలో ఎన్నో సమస్యలు ఉన్నప్పుడు ఎన్ని రోజులు నువ్వు ప్రెస్ మీట్కి వచ్చావు జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు రెండు రోజులకు ఒకసారి ప్రెస్ మీట్ పెడుతున్నావు, ఏమంటే నీకోసం ప్రెస్ మీట్లు పెట్టే నాయకులు లేకుండా పోవడం, వారు చెప్పిన కహానీలు వినక వినలేకపోవడం, జనములో మిమ్మల్ని చీదరించుకోవడం, అందుకనే నువ్వు బయటకు వస్తున్నావు. ఈరోజు మేము మీరు మీరు చేసిన అరాచకాలు, మీరు చేసిన కుంభకోణాలు, ఒకటా రెండా కుంభకోణాలు, ఒక్క లిక్కర కుంభకోణంలోనే లక్ష కోట్ల అవినీతి. మళ్ళా చెప్తున్నా ఆన్ రికార్డ్, ఒక్క లిక్కర కుంభకోణంలోనే లక్ష కోట్ల అవినీతి. ఆ లక్ష కోట్లలో నలభై వేల కోట్లు ఒక్క ఈ రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికే వచ్చాయి డబ్బులు. ఆన్ రికార్డ్ చెప్తున్నా ఈ మాట నేను. లక్ష కోట్లలో నలభై వేల కోట్లు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డికి ఆ డబ్బులు చేరాయి. నలభై వేల కోట్లు, ఒక కోటి రెండు కోట్లు కాదు, నలభై వేల కోట్లు. అలాంటి వ్యక్తి హైకోర్టు నిన్న ముందస్తు బెయిల్ పిటిషన్ రద్దు చేస్తే దానికి ఏదో భయపడిపోతున్నారు, ఏదో బాధపడిపోతున్నారు. రెడ్ బుక్ పరిపాలన అంటారు. రెడ్ బుక్ రెడ్ బుక్ పరిపాలన అంటే ఏంటి? ఆ రోజు లోకేష్ గారు ఏం చెప్పారు? ఎవరైతే చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని ఎవరైతే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులను కానీ ప్రజలను కానీ అప్పనంగా దోచుకున్నారో, రూల్స్కు వ్యతిరేకంగా కేసులు పెట్టారో, లేదంటే అప్రజాస్వామ్యంగా ప్రవర్తించారో వాళ్ళను చట్టంలోనికి తీసుకొస్తాం, చట్టానికి గురి చేస్తాం, వారికి తగిన గుణపాఠం చెప్తాం అనేది రెడ్ బుక్. రెడ్ బుక్లో ఎవరిని అమాయకులైన ప్రజలను కానీ లేదంటే అమాయకులైన నాయకులను కానీ కార్యకర్తలు కానీ ఇబ్బంది పెట్టాలని ఎక్కడా చెప్పాల లోకేష్ గారు.
ఎవరైతే స్కాములు చేసి, ఎవరైతే అరాచక పరిపాలన చేసి, ఎవరైతే నాయకులను కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో, ఎవరైతే ప్రజలను ఇబ్బంది పెట్టారో వాళ్లను చట్టం లోబడి, చట్టానికి లోబడి వాళ్ళకి శిక్షించడమే రెడ్ బుక్ పరిపాలన. అదేం తప్పేం కాదే. నారా లోకేష్ గారు ఎక్కడ తప్పు చేయలేదే. నిజంగా నారా లోకేష్ గారు నిజంగా ఇబ్బంది పెట్టాలనుకుంటే మీరు ఈ మాదిరిగా ప్రెస్ మీట్లు పెట్టగలరా? మీరు ఈ మాదిరిగా ధర్నాలు చేయగలరా? విద్రోహ దినం అని ఒకటి చేశారు, తర్వాత అదేదో వెన్నుపోటు దినం అని ఒకటి చేశారు, ఈరోజు ఏదో రీకాలింగ్ మేనిఫెస్టో అని ఒకటి చేస్తున్నారు. మీరు చేసే ప్రతి ప్రోగ్రాం ఈ రాజంపేటలోనే ఒకసారి ఆలోచించండి. మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాజంపేటలో కానీ మీరు చేసే ప్రతి ప్రోగ్రాంను పోలీసులు ఇద్దరు ముగ్గురు సిఐలు, ఇద్దరు ముగ్గురు ఎస్ఐలు, ఒక ఇరవై మంది కానిస్టేబుల్ని పెట్టి మీకు ప్రొటెక్షన్ ఇచ్చి మరీ చేస్తుంది గవర్నమెంట్. ఇది ప్రజాస్వామ్యం కాదా? ఇక్కడెక్కడైనా ప్రాథమిక హక్కులకు భంగం కలుగుతోందా? ఇంత భారీ భద్రత మీకిస్తూ ప్రతిపక్ష పార్టీ పోషించాల పాత్రను మీ దగ్గర పోయించజేస్తూ, మీరు చేసిన ధర్నాలకు ర్యాలీలకు అందరికీ మీకు రక్షణ ఇస్తూ, ప్రజల దగ్గరికి పోవడానికి మీకు రక్షణ కల్పిస్తున్న ఈ ప్రభుత్వాన్ని మీరు తిట్టేది? ఇంతకన్నా ప్రజాస్వామిక పరిపాలన ఎక్కడైనా ఉంటుందా? ఒకప్పుడు ఐదు సంవత్సరాలు మీరు చేసిన అప్రజాస్వామిక పరిపాలనకు ఇప్పుడు చేస్తున్న ప్రజాస్వామిక పరిపాలనకు ఒక్కసారి రాష్ట్ర ప్రజలకు ఆలో చెప్తున్నాం, ఒక్కసారి ఈ తేడాను ఆలోచించండి. ఒకప్పుడు ప్రతిపక్షాన్ని ఎలా అణగదొక్కారో ఇప్పుడు ప్రతిపక్షం మీద ఏ రకమైన కేసులు పెట్టకుండా, ఏ రకమైన ఇబ్బందులకు గురి చేయకుండా వాళ్ళు ప్రజల్లో పోవడానికి ఎలా రక్షణ కల్పిస్తున్నారు ఒక్కసారి రాష్ట్ర ప్రజలంతా ఆలోచించాలి. ఆయన ఏదో సినిమా డైలాగ్ చెప్తాడు, రప్ప రప్ప అంటాడు.